పాత్రికేయ మిత్రులకు ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ గారి ఉద్యమం తరఫున అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన మీ అందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియపరుస్తూ ఈరోజు మా పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మానసి మందకృష్ణ మాదిగ గారు ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుతూ కూటమి అభ్యర్థులను ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి, ఆదిరెడ్డి వాసు గారిని గెలిపించాలనే ముఖ్య ఉద్దేశంతో ఆదిరెడ్డి వాసు గారిని గెలిపించాలనే ముఖ్య ఉద్దేశంతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుండి కూడా పాత్రిక పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం మాకు పిలుపునిచ్చారు. అందులో భాగంగా మందకృష్ణ మాదిగన్న పిలుపు, ఆదిరెడ్డి వాసు గెలుపు, మందకృష్ణ మాదిగన్న పిలుపు, దగ్గుబాటి పురంధరేశ్వరి గెలుపు. మేము ఈ ఎన్డీఏ కూటమికి ఈ బీజేపీ అభ్యర్థి, తెలుగుదేశం అభ్యర్థి, జనసేన అభ్యర్థికి మేము మద్దతు ఇవ్వడానికి కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఉండేటప్పుడు వర్గీకరణకు అనుకూలంగా లెటర్ ఇచ్చి ముఖ్యమంత్రి అయిన వెంటనే మాట మార్చి వర్గీకరణ చేయన్నాడు. మాట తప్పను మడం తిప్పనన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాట తప్పి మడం తిప్పి మాదిగలకు తీరని ద్రోహం చేశాడు, చేస్తున్నాడు. అందులో భాగంగా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మా మీటింగ్ వచ్చి వర్గీకరణకు అనుకూలంగా కమిటీ వేసి కమిటీ రిపోర్ట్ రప్పించి వర్గీకరణ అమలు చేస్తానని వాగ్దానం చేశారు. మాకు వర్గీకరణే మాకు మూలాధారం. వర్గీకరణ ఉంటేనే మా జాతి మనుగడ కొనసాగుతుంది. ముఖ్యంగా తొంభై నాలుగు మందకృష్ణ మాదిగ గారి వేదిక మీద వచ్చిన తర్వాత మా పిల్లలు ఉన్నతమైన చదువులు చదువుకొని సరైన ఉద్యోగాలు లేక ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం అంబేద్కర్ గారు సాధించిన పదిహేను శాతం రిజర్వేషన్లో మాకు జనాభా తమాషా ప్రకారం మా వాటా మాకు కావాలని మేము పోరాడుతున్నాం. మా ఈ పోరాటం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం మందకృష్ణ మాదిగ గారు పోరాడుతున్నారు. ఎంతోమంది నాయకులు వచ్చారు, పోయారు. కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టోలో పెట్టి అవకాశం ఉండి కూడా మాకు ద్రోహం చేసింది. రాజశేఖర్ రెడ్డి గారు నా జీవితాశయం ఒకటే వర్గీకరణ, రెండు పోలవరం అన్నాడు. వర్గీకరణ చేస్తానని చెప్పిన రాజశేఖర రెడ్డి గారు ఉషా మెహ్రా కమిషన్ వేయించి రిపోర్టు మాకు అనుకూలంగా తెప్పించాడు. ఆయన బ్రతికి ఉండి ఉంటే ఈ పాటికి మాకు వర్గీకరణ అయిపోను. కానీ ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక మాదిగ ఎమ్మెల్యే, మాదిగ ఎంపీ లేకపోవడం ఇది రాజ్యాంగ ద్రోహంగా మేము భావిస్తున్నాం. అలాగే ఈ మధ్యకాలంలో రాజమండ్రి అభ్యర్థి అసెంబ్లీ అభ్యర్థుల్లో వైఎస్ఆర్ టీడీపీ ముఖ్యంగా పోటాపోటీగా ఉంది. మా ఈ పూర్తి మద్దతు వాసు గారికి మేము ప్రకటిస్తున్నాం. వాసు గారిని గెలిపిస్తామని తెలియపరుస్తున్నాం. ఈ మధ్యకాలంలో రాజమండ్రి పట్టణంలో పదమూడు మాదిపేటలు ఉన్నాయి అర్బన్లో. ఈ మాదిపేటలోనూ కూడా కొంతమంది నా నా మాదిగ నాయకుల్ని ఒక చోట కూర్చోబెట్టి ఒక బీసీ నాయకుడు రాజమండ్రిలో మీకు ఒక కమ్యూనిటీ హాల్ నిర్మిస్తాము, మీరంతా వైఎస్ఆర్ పార్టీ ఓటు వేయమని ఆయన అడిగాడంట. అయితే మా డిమాండ్ ఏంటంటే మాకు కమ్యూనిటీ హాళ్ళు ఇవి కాదు, మాకు వర్గీకరణ ముఖ్యం. మీరైనా జగన్మోహన్ రెడ్డి అయినా చేస్తామన్న మాట అనలేదు. పైగా కమ్యూనిటీ హాల్ కడతామని వాగ్దానం చేస్తున్నారు. కట్టినటువంటి కమ్యూనిటీ హాల్ బాబు జగజ్జీవనరావు కమ్యూనిటీ హాల్ని సచివాలయాలకి జగన్ ప్రభుత్వం కబ్జా చేసింది. మాకు ముందు ఆ కమ్యూనిటీ హాల్ ఇప్పించండి. దివంగత నేత బాలయోగి గారు, బుచ్చయ్య చౌదరి గారు ఆ కమ్యూనిటీ హాల్ నిర్మించి వాళ్లే ప్రారంభోత్సవం చేశారు. ఆ కమ్యూనిటీ హాల్ ఉండడం వల్ల మా సిమెంట్పేటలో పెళ్ళిళ్ళకి అది మాకు ఉపయోగపడేది. కానీ అది అది కా ఈ సచివాలయం కబ్జా చేయడం వల్ల మా పెళ్ళిళ్ళు అవుతూ ఉంటే మేము ఇరవై వేలు పాతిక వేలు పెట్టి కళ్యాణ మండపాలు బుక్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు కొత్త కళ్యాణ మండపం కట్టడం తర్వాత ముందు ఉన్నాయే మీరు మాకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఇది ఒకటే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్లో సచివాలయం పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ఒక సచివాలయం నిర్మాణం చేశాడా? మా పాత అంబేద్కర్ భవనాలు, బాబు జగజ్జీవన్ ఆ భవనాలు, జ్యోతిరావు పూలే భవనాలు కబ్జా చేసి అందులో పెట్టుకున్నాడు. దాన్ని మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా రేపు ఎన్డీఏ కూటమిలో కూటమి అభ్యర్థి గెలిస్తే ఈ సచివాలయాలు మీరు సొంతంగా నిర్మాణం చేసుకొని మా భవనాలు మాకు ఇవ్వాలని తెలియపరుస్తున్నాం. అంత మాత్రం కాకుండా మేము వైఎస్ఆర్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి భరత్ గారు జ్యోతిరావు పూలేని పొగుడుతూ అంబేద్కర్ గారి పద్నాలుగో తారీఖు జయంతి పొగుడుతూ పొగిడాడే తప్ప బాబు జగజ్జీవనరావు గురించి ఆ రోజు ఒక మాట కూడా మాట్లాడలేదు. అంటే మాదిగలకు మీ మాదిగలు మీకు ఇష్టం ఉండదు. జగన్మోహన్ రెడ్డి మాదిగలకి ఎలాగైతే ద్రోహం చేసి ఉన్నాడో అదే పందాలు మీరు వెళుతున్నారు. మేము ఇంకో విషయాన్ని భరత్ గారి విషయాన్ని ఖండిస్తున్నాం. భరత్ గారు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయడం, వాసు గారు ఏమో ఇద్దరు పోటీ చేస్తున్నారు. గెలుపు ఓటములు సహజం, ఒకరు గెలవచ్చు ఒకరు పోవచ్చు. కానీ మన రాజమండ్రి పట్టణానికి ఏబి నాగేశ్వరరావు మొదలుకొని ఏసీవై రెడ్డి గారి తదితర పెద్దలు నియోజకవర్గాలు ఇవి. ఇక్కడ ఆదిరెడ్డి అప్పారావు గారి మీద, తండ్రి సమానమైన ఆదిరెడ్డి అప్పారావు మీద చెప్పు చూపించారు మీరు. ఇది ఏ సంస్కృతి, ఎలాంటి సంస్కృతి? ఎప్పుడైతే మీరు చెప్పు చూపిస్తే ఓట్లు పడతాయని మీరు అనుకున్నారో, ఆకాశం మీద ఉమ్ము వేస్తే మన ముఖం మీద పడుతుందన్న భావంగా ఆ చెప్పు చూపించే దగ్గర నుంచి మీ గ్రాఫ్ మొత్తం పడిపోయింది. ఇంకో విషయం, ఆదిరెడ్డి వాసు గారు ఏదో గంజాయి బ్యాచ్ వాళ్ళతో ఉన్నాడు, ఈడు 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 అని సంబోధించారు. మిత్రపక్షమైనా ప్రతిపక్షమైనా స్వపక్షమైనా ప్రజాస్వామ్యంలో ముందు గౌరవప్రదమైనటువంటి భాష వాడడం ముఖ్యం. ప్రతిపక్షాలను బూతులు తిడితే ఓట్లు పడతాయనుకోవడం తప్పు. అభ్యర్థిని గౌరవించుకోవాలి. మీరు ఎప్పుడైతే వాసు గారిని ఆ విధంగా మాట్లాడారో అందరూ రాజమండ్రి పట్టణ ప్రజలు నవ్వుకున్నారు, అసహించుకున్నారు. ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోండి. ఎవరో ఒకరు గెలుస్తారు. మేమైతే ఆదిరెడ్డి వాసు గారిని, పురంధరేశ్వరి గారిని గెలిపిస్తాం. అది మా మందకృష్ణ మాదిగ గారు మాకు పిలిపించారు. ఎందుకు ఇచ్చారంటే ప్రధానంగా వర్గీకరణే మా లక్ష్యం. వర్గీకరణ సాధించుకోవడం కోసం మేమేదైనా చేస్తాం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయినా కూడా ఇప్పటివరకు ఒక ఎమ్మెల్యే లేడంటే ఇది రాజ్యాంగ ద్రోహం. ఈ రాజ్యాంగ ద్రోహాన్ని మేము సరిచేస్తామని మోదీ గారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు కూడా హామీ ఇచ్చారు. కాబట్టి మేము మందకృష్ణ మాదిగ మాట పిలుపుని అందుకొని పదమూడు పేటలోని ఏడు నియోజకవర్గ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు తిరిగి ఎన్డీఏ కూటమిని, కూటమి అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని, అందులో ఏ విధమైనటువంటి సంకోచం లేదని రాజమండ్రి పట్టణ ప్రజలారా మీ మీరంతా మేల్కొనండి. మనకు వర్గీకరణే మనకు ముఖ్యం. వర్గీకరణ ఎవరైతే చేస్తానంటారో వాళ్ళకే మనం ఓట్లు వేయాలి, అంతే తప్ప రెండో దాని ప్రలోభాలు లోను కావద్దు. ఓట్లు వేసుకుని ఓట్లు వేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఇక సంక్షేమ పథకాలు అంటున్నారు. ప్రతి పేద ఇంట్లో కూడా సంక్షేమ పథకాలు అవసరమే. సంక్షేమం ఇవ్వడం మంచిదే, కానీ అభివృద్ధి అది అభివృద్ధి ఎక్కడుంది? ఆటో డ్రైవర్ పదివేలు ఇస్తే రోడ్డు ఖరాబ్ అయిపోయి యాభై వేలు రిపేర్ అవుతుంది. ఎక్కడుంది అభివృద్ధి? బ్యాక్లాగ్ పోస్టులు బ్యాక్లాగ్ పోస్టులు ప్రభుత్వం ఇవ్వలేదు. సప్లై నిధులను వేరే వేరే పథకాలకు దారి మళ్లిస్తున్నారు. ఇది దళిత ద్రోహి. అంత మాత్రం కాకుండా ఇరవై ఏడు ఎస్సీ పథకాలను రద్దు చేశారు. అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఏంటంటే అంబేద్కర్ విదేశీ విద్యను జగన్ పేరు పెట్టుకున్నాడు. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా అంబేద్కర్ పేరే పెట్టాలని నేను నినాదిస్తున్నాను. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా పేదరికంలో ఉన్నారు. అందరూ కూడా ఈరోజు ఒక జగన్ రాకముందు మా